కింజరాపు ఎర్రన్నాయుడు అను నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకోబడినందున.
ఎర్రన్నాయుడు గారు, మా తండ్రి గారు ఎవరైతే ఉన్నారో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో పుట్టి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగిన నేతగా ఈ దేశమంతా ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు వాళ్ళు కీర్తించబడినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి తాలూకా వారసుడిగా పుట్టినందుకు.
తండ్రి మాటలో పార్టీ జెండాను భుజం మీద, సిద్ధాంతాలను గుండెల్లో మోస్తోన్న నిస్వార్థ రాజకీయ రూపం. ప్రతి ఆడబిడ్డకు ఓ భరోసా.
కింజరాపు ఎర్రన్నాయుడు పేరు చెబితే శ్రీకాకుళం జిల్లా గుర్తుకు వస్తుంది. శ్రీకాకుళం జిల్లా పేరు చెబితే కింజరాపు ఎర్రన్నాయుడు గుర్తుకు వస్తారు. అంతగా ఈ మట్టిలో, ఈ గాలిలో అర్ధరాత్రి సమయంలోనైనా నేనున్నాను అంటూ స్పందించే నాయకుడు మన ఎర్రన్న. శ్రీకాకుళం జిల్లాకు చీకటి రోజు. శ్రీకాకుళం వెలుగును మింగేసిన కటిక యాస, భాష ఆ ప్రాంతానికి గుర్తింపు తెచ్చి నాది శ్రీకాకుళం, మాది శ్రీకాకుళం అంటూ తొణికిసలాడే ఆత్మవిశ్వాసాన్ని, పౌరుషాన్ని అందించిన ఎర్రన్నాయుడు. లక్షలాది మంది ఎర్రన్న అభిమానుల శ్వాసలలో ఆయన జీవించే ఉంటారు. వెలుగు ఉన్నంత వరకు, తెలుగు నేల తన కీర్తి చాటినంత వరకు, మానవత్వం ఈ భూమిపై మనుగడ సాగించినంత వరకు.